హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు అతి ముఖ్య విజ్ఞప్తి అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ జేఏసీ అమరావతి తరపున పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక అన్ని జిల్లాల చైర్మన్లు మరియు ప్రధాన కార్యదర్శులకి అత్యవసర విజ్ఞప్తి అండి. ప్రియమైన సహచర ఉద్యోగ మిత్రులారా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఉద్యోగుల సమస్యలపై చూపిన ప్రత్యేక దృష్టి నిజంగా ప్రశంసనీయమండి. ఇక ఈ నెల 18వ తేదీన ముఖ్యంగా మంత్రివర్గ ఉపసంఘం ఆధ్వర్యంలో సుమారు 5 గంటల పాటు ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక మరియు ఆర్థికేతర అంశాలపై సుదీర్ఘ చర్చ అయితే జరిగింది. అనంతరం అదే రోజు రాత్రి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు స్వయంగా 2 గంటల పాటు ఉద్యోగ సంఘ నాయకులతో సమావేశమై గతంలో మాదిరిగానే ఎంతో స్నేహపూర్వక వాతావరణంలో చర్చలు అయితే జరిపారు. ఇక ఈ సందర్భంగా సీఎం గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై నిజమైన స్పష్టమైన వివరణ ఇచ్చి ఉద్యోగులు మా కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కీలక పాత్ర అయితే పోషించారు అని చెప్పిన విధానం అందరి హృదయాన్ని అయితే కలిచివేసింది. ఇక ముఖ్యంగా 2014-19 మధ్య రాష్ట్ర విభజన తర్వాతి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఉద్యోగులకు హైయెస్ట్ పర్సంటేజ్ ఫిట్మెంట్ ఇచ్చామని కూడా గుర్తు చేశారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఉద్యోగుల పట్ల పూర్తి నిబద్ధతతో ఉండబోతున్నట్లు కూడా తెలిపారు. ఇక దీపావళి కానుకగా ఒక డిఏ పెంపు, పోలీస్ సిబ్బందికి సరెండర్ లీవ్ మరియు అనేక ఆర్థికేతర ప్రయోజనాలు కూడా ప్రకటించారు. ఈ నిర్ణయాలు ఉద్యోగుల హృదయాలను సంతోషపరిచాయి. కానీ తాజాగా విడుదలైనటువంటి డిఏ ఉత్తర్వుల్లో ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో ఇలా పేర్కొనబడిందండి. సర్వీస్లో ఉన్నవారికి రిటైర్మెంట్ సమయంలో డిఏ అరియర్స్ చెల్లిస్తామని, రిటైర్ అయిన ఉద్యోగులకి 12 విడతల్లో చెల్లిస్తామని ఈ అంశం మాకు ముందస్తుగా తెలియజేయకపోవడం ఆశ్చర్యకరంగా అనిపించింది. ఇక ఏపీ జేఏసీ స్పందన అండి. ఈ ఉత్తర్వులు విడుదలైన వెంటనే ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర నాయకత్వం మరియు ఏపీ జేఏసీ ఎన్జిఓ జేఏసీ నాయకత్వం పరస్పరం చర్చించి వెంటనే సీఎంఓ అధికారులతో సంప్రదించారండి. సీఎంఓ అధికారులు స్పందిస్తూ మా దృష్టికి ఈ విషయం ఇప్పుడే తెలిసిందని, దీనిపై చర్చించి తగిన పరిష్కారం తీసుకుంటామని కూడా తెలిపారండి. ఇక ఉద్యోగ పెన్షనర్లకు విజ్ఞప్తి ఏమంటే, ప్రస్తుత పరిస్థితిపై ప్రభుత్వం నుండి అధికారికంగా స్పష్టమైన నిర్ణయం వచ్చే వరకు కూడా ఎలాంటి ఆందోళనలకు లోను కాకుండా, తప్పుడు ప్రచారాలకు లోను కాకుండా ప్రశాంతంగా ఉండి అధికారిక ప్రకటన కోసం అయితే వేచి ఉండండి అంటూ ఏపీ జేఏసీ అమరావతి నుండి బొప్పరాజు గారు మరియు పలిశెట్టి దామోదర్ రావు గారు ఉద్యోగుల సంక్షేమం మా ధ్యేయం, ఐక్యతతో ముందుకు సాగుదామని చెప్పి ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా విజ్ఞప్తి చేయటం జరిగిందండి. ఖచ్చితంగా ఎవరు కూడా భయపడవద్దు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం అతి త్వరలోనే ఈ 60 జీవో, 61 నెంబర్ 2 జీవోలను కూడా సవరించే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఈ విధంగా ఎవరు కూడా ఒప్పుకోరు. ఇటు ఉద్యోగ సంఘాలు అయితేనే ఇటు ఉద్యోగ పెన్షన్లు కానీ ఎవరు కూడా ఈ విషయాన్ని స్వాగతించే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ప్రభుత్వం పునరాలోచించి ఖచ్చితంగా దీనిపై ఒక సానుకూల నిర్ణయం అయితే తీసుకొని ఈ రెండు జీవోలను ఖచ్చితంగా సవరించే అవకాశం అయితే ఉందండి. ఎవరు కూడా టెన్షన్ అయితే పడద్దు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. Thank you for watching.